Hey guys, welcome to my YouTube channel. మీలో ఎంతమందికి mutton head curry అంటే ఇష్టం, ఎంతమందికి ఇష్టం లేదు కామెంట్ చేయండి. నాకు అంత పెద్దగా ఇష్టం ఉండదు, కానీ నచ్చిన వారి కోసం చేయాలి కదా, తప్పదు. నేను ఇక్కడ హాఫ్ కేజీ మటన్ హెడ్కి ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక టమాటా, రెండు పచ్చిమిరపకాయలు తీసుకు చాప్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ కుక్కర్లో ఆయిల్ వేసి చెక్క లవంగాలు కూడా వేసేసి ఉల్లిపాయలు వేసేసి, ఉల్లిపాయలు లైట్గా ఫ్రై అయితే చాలు, మరి గోల్డెన్ బ్రౌన్ కలర్ అక్కర్లేదు. అలా ఫ్రై అయ్యాక మటన్ హెడ్ని వేసేసి పసుపు కొంచెం ఉప్పు కూడా వేసేసి బాగా కలిపి హై ఫ్లేమ్లో మూత పెట్టి పన్నెండు విజిల్స్ రానివ్వాలన్నమాట. ఇది బాగా ఉడకాలి. అలా ఉడకడం వల్ల బాగా ముక్క చాలా సాఫ్ట్గా ఉంటుంది. కొంచెం వాటర్ కూడా వేసేసి హై ఫ్లేమ్లో ట్వెల్వ్ విజిల్స్ రానివ్వాలి. తర్వాత మూత తీసి ముందుగా మనం ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్నాం కదా, దాంట్లో ఇందాక సగమే వేసాము. ఇప్పుడు ఇంకొన్ని సగం కూడా వేసేసి టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా ఇప్పుడు యాడ్ చేయాలి. ఇప్పుడు యాడ్ చేసేసి బాగా కలపాలి. అవి బాగా త్వరగానే మగ్గిపోతాయి ఆ వేడికి. మూత పెట్టి మగ్గించుకుంటే ఇంకొంచెం ఫాస్ట్గా అవుతాయి. తర్వాత మనం మూత తీసి అవన్నీ మెత్తగా అయిపోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి బాగా కలిపేయాలి. బాగా కలిపేసి సిమ్లోనే బాగా ఉడకనివ్వాలన్నమాట. ఆ గ్రేవీ కన్నా ఇవి కొంచెం చారుగా ఉంటే ఇష్టంగా తింటారు. తర్వాత తగినంత కారం వేసి బాగా కలిపేయాలి. కలిపేశాక మనం ఇది గ్రేవీలా కావాలంటే అంతే వదిలేయచ్చు, కొంచెం పులుసులా కావాలంటే ఇంకొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని బాగా మరిగించుకోవాలి. అలా మరుగుతున్నప్పుడు ఉప్పు కారం ఇంకేమైనా సరిపోతే అడ్జస్ట్ చేసేసుకొని బాగా కలిపేసి సిమ్లో పెట్టేస్తే ఇలా గుజ్జులా అవుతుంది చివరికి. తర్వాత కొంచెం కొబ్బరి పొడి, కొంచెం గరం మసాలా వేసేసి బాగా కలిపి చివరిగా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసేసుకోవడమే. ఈ mutton head curry ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు, ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా చేస్తారు. మేము ఎలా చేసుకుంటాము అన్నదే ఈ వీడియో. నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా లైక్ చేయండి.